ఈరోజు మనం ఒక అధికారి గురించి తెలుసుకుందాం. తప్పు చేసిన అధికారిని చీల్చి చెండాడతారు, అట్లనే మంచి చేసిన అధికారిని కూడా ప్రపంచానికి తెలియజెప్పడం మా బాధ్యత. అందులో భాగంగానే ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం పిఎస్ పరిధిలో పనిచేస్తున్న ఎస్కే తాజుద్దీన్ గురించి మనం ఈరోజు మన ప్రేక్షకులకు తెలియజేస్తున్నాను. Si tajuddin ఆ రోజు ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి ఈ రోజు వరకు నిత్యం ప్రజల్లో ఉంటూ ఉంటూ గుడెల్లో తిరుగుతూ వాళ్ళకి కావాల్సిన మౌలిక వసతులు కల్పిస్తూ వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్తూ వాళ్ళ అధికారుల మన్ననలు పొందుతున్నాడు. నక్సల్స్ ప్రభావిత ప్రాంతంలో పనిచేయటం అంతా ఆషామాషి విషయమేం కాదు. అందులో ములుగు జిల్లా దట్టమైన అడవి ప్రాంతం, అక్కడ ఎక్కువ నక్సల్స్ సంచరిస్తూ ఉంటారు. ఎన్కౌంటర్స్ కూడా ఈ మధ్యకాలంలో చాలా జరిగాయి. అలాంటి ప్రాంతాల్లో డ్యూటీ చేయడం అంటే అంత ఈజీ కాదు. ఏటూరునాగారం మండలంలో డ్యూటీ చేస్తూ గూడెలలో సంచరిస్తూ ఆదివాసీలకు కావాల్సిన చలికాలంలో మొన్న రీసెంట్గా ఇబ్బంది పడుతూ ఉంటే అక్కడ వాళ్ళకి పేదలకి దుప్పట్లు, చెద్దర్లు అలాంటి తదితర సేవా కార్యక్రమాలు చాటుతూ తన దాతృత్వాన్ని అందిస్తూ తన దాతృత్వాన్ని చాటుకుంటున్నాడు. ప్రజలకి కావాల్సిన ప్రజల్లోకి వెళ్ళి ఫ్రెండ్లీ police అంటే అర్థం చెప్తున్నాడు. వాళ్ళ సమస్యలు నేరుగా తెలుసుకుంటూ వాళ్ళ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాడు. అట్లనే రీసెంట్గా ఏటూరునాగారం ఐటీడీఏ పిఓ మూలమలుపు మీద రోడ్డు మరి దారుణంగా ఉంది. అక్కడ తన ఆధ్వర్యంలో రోడ్డును కూడా తాత్కాలికంగా మరమ్మతులు చాలాసార్లు చేపించాడు. అక్కడే కాదు, చుట్టుపక్కల గ్రామాల ప్రజల్లో కూడా తను చిరస్థాయిగా నిలిచిపోయిన అధికారి ఎవరైనా పోలీసులు ఉన్నారంటే అది Si tajuddin అని తెలియజెప్పాలా. నిన్న 2K రన్లో భాగంగా కొద్దిసేపు తన తోటి సిబ్బందితో కలిసి డ్యాన్స్ వేసి, సినిమా పాటలకి డ్యాన్స్ వేసి అక్కడున్న వారిని ఉత్సాహపరిచాడు. అట్లనే పని చేయని అధికారులని ఎట్లా చీల్చి చెండాడుతామో పని చేసే అధికారులను కూడా ప్రోత్సహించడం మన బాధ్యత. వారి విధులను వారిని చేయనిద్దాం, వారికి ఆటంకం కలిగించవద్దు. జనవరి 26 సందర్భంగా మరొకసారి ప్రేక్షకులకు, ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు.
పెరిగిపోయే నాకిచ్చిన నౌకలేమో ఒక్క పూట కరిగిపోయే. పచ్చరాళ్ళ జూకాలేస్తివి.